Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ మే నెల 2025వ సంవత్సరం మంగళవారం. ఈరోజు అయితే మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే, ఈ ధరలు టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సు 210 రూపాయలు టాప్ రేట్ పడింది. కలికిరి 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పాలకోడు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 120 రూపాయలు. మదనపల్లి ఈరోజు దిగుమతి పెరిగింది. టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు. ఒక 90% ధరలన్నీ 70 రూపాయల నుంచి 150 రూపాయల లోపలైతే పడడం జరిగింది మదనపల్లిలో 24 కేజీల బాక్సు. ఇక హోసూరులో 25 కేజీల బాక్సు 270 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 100 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు నాటి 160 రూపాయలు. కోలార్లో హైబ్రిడ్ కాయి, సారీ సీడ్ కాయి 240 రూపాయలు టాప్ రేటు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 170 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 100 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 120 రూపాయలు. వీకోట 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 80 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.